Welcome to Politikos media. తమ జాబులను అడ్డుకోవద్దంటూ విశాఖలో విద్యార్థులంతా కూడా విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అనే విషయాన్ని వారితో మాట్లాడదాం. చెప్పండి, అసలు ఎందుకు ఈ నిరసన వ్యక్తం చేస్తున్నారు, ఏమైంది మీ ఉద్యోగాలకు సంబంధించి?
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత డిఎస్సి ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ వేశారు. డిఎస్సి ఉద్యోగాలను భర్తీ చేయడం జరిగింది. దాన్ని మేము ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ పోరాట సమితి విద్యార్థి యువజన జేఏసీ మేమంతా స్వాగతం పలికాం. ఎందుకంటే ఈ యొక్క టీచర్ ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చారు, ఇచ్చిన వెంటనే భర్తీ చేయడం జరిగింది, మేము స్వాగతించాం. అలాగే ఇవాళ నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా ఉద్యోగాలు వస్తాయని కాన్సెప్ట్తో గూగుల్ IT సంస్థల్ని మన విశాఖ మహానగరాన్ని తీసుకురావడం కోసం వరకు వాళ్ళు చాలా కృషి చేస్తున్నారు. వాళ్ళ నాయకత్వానికి మేము స్వాగతం పలుకుతూ ఉన్నాం. అయితే ఈ తరుణంలో చాలామంది ప్రైవేట్ వ్యక్తులు, ప్రతిపక్ష నేతలు కేసులు వేసి అడ్డుకుంటూ ఉన్నారు. ఈ అడ్డుకుంటున్న తరుణంలో ఏం జరుగుతుందంటే చాలామంది ఇవాళ అర్హత కలిగినటువంటి IT సంస్థల్లో పనిచేయడానికి సిద్ధంగా ఉన్న IT విద్యార్థులు ఇవాళ నిరుద్యోగులుగా మారిపోయే ప్రమాదం కనిపిస్తూ ఉంది. అది ఈ రోజుతో పోయేది కాదు, భవిష్యత్తు తరాలకు కూడా ఈ యొక్క ఉద్యోగ అవకాశాలు అనేవి లేకుండా పోతాయి. ఒక పరిశ్రమ కానీ ఇవాళ విశాఖ మహానగరంలో స్టార్ట్ చేస్తే అందులో కనీసం ఒక 1000 నుంచి 5000 ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ పోరాట సమితి తరఫున మేము కోరుతూ ఉన్నాం. మరి ఆ దిశగా ఇవాళ నారా లోకేష్ గారు IT రంగాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలా, గూగుల్ సంస్థలను తెచ్చి వందలాది మంది, వేలాది మంది యువతకి ఇవాళ ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి ఆలోచనకి మేము స్వాగతం పలుకుతూ ఉన్నాం. మాకు ఏ ప్రభుత్వం వచ్చినా మేము ఒకటే కోరుతూ ఉన్నాం, మాకు కావాల్సిందల్లా ఉద్యోగ అవకాశాలు. గత గవర్నమెంట్ కూడా వైసీపీ గవర్నమెంట్ సచివాలయ ఉద్యోగాలు వేసింది, ఆ రోజు కూడా మేము స్వాగతం పలికాం. ఇవాళ కూడా అడ్డుకుంటే దాన్ని తిరస్కరించడం కూడా మేము చేస్తూ ఉన్నాం. మా యొక్క ఫైనల్ ఎజెండా ఏమిటంటే ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఖాళీ చదువుకున్న అర్హత కలిగినటువంటి విద్యార్థి యువకులకు, నిరుద్యోగ యువకులకు సంపూర్ణ ఉద్యోగాలు కావాలనే కాన్సెప్ట్తో ఇవాళ విశాఖ మహానగరంలో యొక్క పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మాకు ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా మేము మా యువతకు కానీ ఉద్యోగ అవకాశాలు ఇవ్వకపోతే మేము నిలబడి ఎదురుండి పోరాటం చేస్తామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. నా పేరు టి సూర్యం, ఆంధ్రప్రదేశ్ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ అధ్యక్షులు, నిరుద్యోగ పోరాట సమితి స్టేట్ ప్రెసిడెంట్.
మీరు చెప్పండి, అంటే ఎందుకు అడ్డుకునే పరిస్థితి వచ్చిందని మీరు భావిస్తున్నారు?
ఈరోజు అనేక IT సంస్థలు విశాఖలో పెట్టుబడులు పెట్టాలని, అదేవిధంగా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని చూస్తే జగన్మోహన్ రెడ్డి ప్రైవేటు వ్యక్తుల ముసుగులో కేసులు వేస్తూ దీనిని ఆపేందుకు మేము వ్యతిరేకంగా ఈ ర్యాలీ చేస్తున్నాం.
ఓకే, అంటే దీనివల్ల యువతకి అంటే ఉద్యోగ అవకాశాలు కోల్పోయే పరిస్థితి ఉందంటున్నారు.
ఖచ్చితంగా ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు మరియు నారా లోకేష్ గారు యువతకి 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనే ధ్యేయంతో అంతర్జాతీయ పర్యటనలు చేసి దేశ విదేశాల్లో అనేక IT సంస్థలను తో మాట్లాడి గత నెల రోజుల ముందు విశాఖలో పారిశ్రామికవేత్త సదస్సు జరిపి మరీ విశాఖను A1 సిటీగా తీర్చిదిద్దాలని ధ్యేయంతో కృషి చేస్తుంటే వైఎస్ఆర్సీపీ నేతలు రైతుల ముసుగులో, ప్రైవేటు వ్యక్తుల ముసుగులో ఈ యొక్క వాళ్ళని కేసులు పెడుతూ కోర్టులో కేసులు వేసి ఈ యొక్క సంస్థలను ఆపాలని చూస్తే నిరుద్యోగ పోరాట సమితి మరియు నిరుద్యోగ పోరాట సమితి తరపున సహించేది లేదని తెలియజేస్తున్నాం.
ఏదైతే విశాఖలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనేక కొత్త పరిశ్రమలు వస్తున్నాయి, IT కంపెనీలు వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, గడిచిన కొద్ది రోజుల్లోనే విశాఖలో అనేక IT సంస్థలకు సంబంధించి శంకుస్థాపనలు కూడా జరగడం చూసాం. సో ఇలాంటి తరుణంలో ఈ ప్రైవేట్ కేసులు వేయడం అనేది చాలా దారుణమైన పరిస్థితి అని వీరంతా కూడా విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే తమ భవిష్యత్తు బాగుంటుంది, తమకు ఉద్యోగాలు వస్తాయని ఆలోచిస్తున్న తరుణంలో, ప్రిపేర్ అవుతున్న తరుణంలో ఇలాంటి ప్రైవేట్ కేసుల వలన ఈ సంస్థలన్నీ ఆగిపోయే పరిస్థితి వస్తే తామంతా రోడ్డును పడే పరిస్థితి ఉంటుందని తక్షణమే ఇలాంటి ప్రైవేట్ కేసులు ఎవరైతే వేస్తున్నారో వారు తక్షణమే ఏ ఆలోచనను మానుకోవాలని వీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, పొలిటికోస్, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.